మాస్ అనే పదానికి బొడ్డు కోసి పేరెట్టిందే ఆయన చూసే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెరువు మత్తడి దుంకడం జరుగుతుంది. కావున మేము చూడడానికి వెళ్తున్నాం.
ఫుల్ ఎంజాయ్ పండగ.
సో చెరువు బాగా దుంకుతుంది, ఇంకా బాగా వస్తే మస్తు దుంకుతుందట. చెరువుని చూస్తున్నాం, ఎన్ని ఎంతగానో నిండుతుందో చూపెడదాం అనుకున్నా.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో
హలో ఫ్రెండ్స్, మనం వెళ్తున్నాం మా ఊరు మత్తడికాడికి, చూపిస్తాం ఆడ ఎట్లా దుంకుతుందో.
చూడండి ఫ్రెండ్స్, నా కష్టాలు అందరూ చూడడానికి పోయారు.
మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
మన ఊరు మత్తడి మన రాజు తెగ స్పీడ్లో వెళ్ళిపోతున్నాడా. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువు వచ్చేసింది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చెరువు చాలా పెద్దగా ఉంటుంది. ఇది దీన్ని ఫ్రెండ్స్ ఇది కట్ట అంటారు.
తెలుసు కట్టాని
Sick, feeling sicker than you know. Killed a bird without a stone. Taught the dog to throw a bone. For a while.
Wow చూడండి ఫ్రెండ్స్, వావ్ మొత్తం ఫ్రెండ్స్ దగ్గరికి పోయినాక మళ్ళీ చూపిస్తాం. ఫ్రెండ్స్ యాక్చువల్లీ నిన్న నైటే అనుకున్నాం దుంకుతుందని, కానీ తెలియసరికి దుంకింది.
దగ్గరగా అయిపోయినాం.
మేము ఇంకా ఆడికి దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, చెట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎటు కూడా దగ్గరికి వచ్చేసినాం.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నల్లరే గల్లకే మళ్ళించినాడమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా ఊరు చెరువు, చెరువు కొండాపూర్ అందాలు.
కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న.
వావ్ ఫ్రెండ్స్, ఇందాక నేను చూపెట్టింది అదే ఫ్రెండ్స్.
ఎట్టుండే మన పల్లెలు గతమంతా నెర్రెబారిన నేలలు, ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు ఉక్కు గుండెల వాడు బంధుకులా కదిలినాడు, ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు, అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు.
కానీ నిన్న నైట్ చూస్తా కానీ తెల్లాసరికి నిండింది మాకు. చూడండి ఫ్రెండ్స్ చెరువు ఇది. అసలు నిండుడు చాలా కష్టం, కానీ నిండింది త్వరగా.
తెలుగు చాలా చెరువు అని
మీకు ఏం దాకా చూస్తే అందాక కనిపిస్తాయి నీళ్ళు, చాలా బాగుంటుంది పెద్దగా.
తప్పు పెద్దనా
చూడండి ఫ్రెండ్స్ మత్తడి పొడుగు చూడండి ఫ్రెండ్స్, వీడికెళ్ళి ఆన్ దాకా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, దాని మీదే పడుతుంది. చూడు చూడు మొత్తం చూడు ఫ్రెండ్స్. చూడండి మత్తడికి టైట్గా పోతుంది నీళ్ళు వాటర్. మీకు చూస్తే కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పెట్టి చెప్పాలా ఫ్రెండ్స్, ఆవులకి వెళ్ళి చేపలు పోకుండా చెల్లకెళ్ళి.
చేపలు కానీ పోతున్నాయి ఇంతలో చేపలు చెప్పిన మాటలు.
హలో ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాం ఇంటికి. ఎక్కువ అయిపోయింది చూసి, చెరువు చూసి ఎక్కువ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మా ఊరు చెరువే. రాజు చెప్పండి ఛానల్ గురించి.
నా channel Raju edit, please do like and share, subscribe.
చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ మొత్తం ఎడిటింగ్ పెడతాడు. ఫస్ట్ టైం బ్లాక్ వెళ్దాం అనుకున్నాం,
First time blog పెట్టినాం.
కొంచెం మీ సపోర్ట్ కావాలి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
<laughs>